ఎన్నో ఆటుపోట్లను చూసి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు దేవుని అపారమైన ప్రేమ కరుణ వారిని ఎలా ఆదుకుంది? వారి హృదయాలను, వారి జీవన విధానాన్ని క్యాథలిక్ సత్యాలు, చర్చి బోధనలు ఎలా మార్చేశాయి? జాడిజమాల్పూర్ గ్రామస్తులందరికీ ఆదర్శంగా నిలిచిన త్రిపురనేని రాఘవరాణి గారు మరియు దేవిదాస్ గారి ఈ హృదయపూర్వకమైన స్ఫూర్తిదాయకమైన కథను మీరు చూడండి. వారి జీవితాలను క్యాథలిక్ విశ్వాసం ఎలా కొత్త వెలుగుని ఇచ్చిందో తెలుసుకోండి.
నా పేరు త్రిపురనేని రాఘవరాణి, మా హస్బెండ్ పేరు త్రిపురనేని దేవదాసు. మేము ఫస్ట్ పంటలో ఉండేవాళ్ళం, అంటే పెళ్ళైన తర్వాత ఇది. ఇంకా అక్కడ పరిస్థితులు అంత బాగా లేవు, తను ఒకరే కష్టపడాలి, అక్కడ మన వాళ్ళ పొలాలు వెళ్ళరనమాట. అందుకనేసి ఇంకా మేము అక్కడ ఉంటే ఇబ్బంది అనేసి ఇక్కడికి వచ్చి అమ్మోళ్ళ దగ్గర ఉండి మేము కూడా మన ఊళ్ళో అందరు పొలం పనులకు వెళ్తారు, ఇద్దరం కలిసి కష్టపడేవాళ్ళం.
అంటే మీ సొంత ఊరు ఇది.
తను పొలం పనికి వెళ్ళేవారు, నేను కూడా దగ్గర దగ్గర కొద్ది కొద్ది పనులకు వెళుతూ ఆర్థికంగా అట్లున్నాము. తర్వాత ఇందిరానగర్ కాలనీలో మనకు ప్లాట్ ఇచ్చారనమాట, అక్కడ ఇల్లు కట్టుకున్నాము. ఇంకా అక్కడ ఇద్దరు అమ్మాయిలు, నేను నైంటీ సిక్స్లో హ్యాస్ అనే ఒక మన ఎన్జిఓలో గ్రూప్లో సభ్యురాలుగా జాయిన్ అయ్యి నెలకు ముప్పై రూపాయలు కడుతూ సేవింగ్ చేస్తూ అందులో ఉన్నాను అనమాట.
ఉమ్,
అందులో కమిటీ లీడర్గా కూడా ఉండాలి, సెక్రటరీగా కొన్ని అట్లా.
ఉమ్,
అప్పుడు మన వాళ్ళు ఏం చెప్పారంటే, మాకు హ్యాండ్ మ్యాటర్స్ కావాలి, ఒక త్రీ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి ఆ తర్వాత విలేజ్లోకి వెళ్ళి వర్క్ చేయాలని చెప్పి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అయితే మా మా సార్ అప్పుడు ఒప్పుకోలేదు, వద్దులే ఉన్న దాంట్లో తిందాం, మనం వెళ్ళలేదు, దేనికి కూడా బయటకు వెళ్ళటానికి తను ఇష్టపడేవారు కాదు. కాకపోతే ఒకటి చేస్తే నలుగురు ఎలా జరిగిద్ది, రెండు పనులు చేస్తే తప్పు, కష్టం చేసుకుంటే తప్పు ఏంటని తనని ఒప్పించి బయట పనులు కూడా వెళ్ళేదాన్ని. అట్లాగే ఈ ట్రైనింగ్ చేయడానికి కూడా ఒప్పుకోలేదు. అయితే త్రీ డేస్ నిద్రపోనీయకుండా కష్టపడి ఒప్పించుకొని మూడు నెలలు హ్యాస్ గన్ ఫౌండరీలో ట్రైనింగ్ చేశాను, హ్యాస్ ఆఫీస్ అనే సంస్థ ద్వారా.
ఉమ్. మీరేదో
అక్కడ మనం వెళ్ళినప్పుడు యానిమేటర్గా అంటే హెల్త్ వర్కర్గా అని తీసుకెళ్లారు, కానీ బట్ అక్కడ ఇచ్చిన ట్రైనింగ్ ఏంటంటే సోషల్ వర్కర్గా ఇచ్చారు.
ఉమ్,
ఇట్లా సొసైటీలోకి వెళ్ళి అందరి మహిళల్ని గ్యాదర్ చేసి వాళ్ళతో వాళ్ళల్లో వాళ్ళది ముప్పై రూపాయలు పొదుపు కట్టిస్తూ, ఒట్టిగా అయితే గ్యాదరింగ్ కష్టం కదా, వాళ్ళని వాళ్ళకి పొదుపు చేయించడం.
ఉమ్. మొబిలైజ్ చేయాలి. ఉమ్,
అప్పుడు డ్వాక్రా లేదనమాట.
ఉమ్.
పొదుపు చేయిస్తూ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టేవాళ్ళం మన ఆఫీస్ ద్వారా.
అప్పుడు మన చర్చి ద్వారానా హ్యాస్ అంటే?
చర్చినే చర్చినే Hyderabad arch diocese social service society అనమాట.
ఉమ్,
అయితే ఇంకా వాళ్ళు కొన్ని గ్రామాలు, ఐదు గ్రామాల్లో పది గ్రూపులు చేయమన్నారు. నేను పది గ్రామాల్లో పదిహేను గ్రూపులు చేసి చాలా యాక్టివ్గా పాల్గొనేదాన్ని అనమాట అన్నిట్లో.
ఉమ్, హ్మ్.
అక్కడ హాస్లో ఉండగా కూడా నేను క్యాథలిక్ని కానప్పటికి కూడా నేను తొందరగా లేచి కొన్ని డ్యూటీలు ఇచ్చేవాళ్ళు.
హుహు.
ఆ డ్యూటీ చేసుకొని చర్చికి వెళ్ళేదాన్ని రోజు మాస్కి.
హ్మ్. హుహు.
అక్కడ ఫాదరు ఈ నర్సయ్య వాళ్ళ మేనమాయ ఉండేవారు, సల్మాన్ అని, సల్మాన్ ఫాదర్ అని ధర్మారం అతను ఉండేవారు.
హుహు.
చాలా ఇష్టపడేవారు అనమాట. హిందూ అయినా కూడా తను రోజు రెగ్యులర్గా చర్చికి వస్తుంది, మీరు చూడు మతస్థులు ఉండి కూడా రావట్లేదని అక్కడ ఉండేవాళ్ళని క్లాస్ పీకేవాళ్ళు అనమాట.
హ్మ్. హ్మ్.
అట్లా నేను చిన్న చిన్నగా డెవలప్ అవుతూ పిల్లల్ని మాత్రం నా లైఫ్ వాళ్ళకి రాకూడదనే ఒక ఫోకస్ తోటి ప్రతి క్షణం ముందుకెళ్ళేదాన్ని.
హుహు.
అయితే ఇది నా గొప్పతనం కాదు, అంకుల్ గొప్పతనం.
హుహు.
ఎందుకంటే ప్రతిదీ తను ఏకీభవించారు, నా ఆలోచనని అంగీకరించారు, నాకు ప్రతి విషయంలో సపోర్ట్ చేసేవాళ్ళు.
హ్మ్. సపోర్ట్ చేశారు.
అప్పుడు బస్సులు ఉండేవి కావు, పాపం సైకిల్ మీద వదిలిపెట్టి వచ్చేవాళ్ళు, మళ్ళీ సైకిల్ మీద తీసుకొచ్చేవాళ్ళు.
హ్మ్.
ఈ పత్తేపూర్ అంటే అసలు ఏం నడవని దారి కూడా ఉండేది కాదు.
హ్మ్.
అటు అమ్దాపూరు, బెళ్ళాలు, బోధన వరకే మనకు బస్ కన్వీనియంట్. ఇంకా ఆ తర్వాత అన్నీ నడవడము, లేకపోతే ఇటు సాలంపాడు, అక్కడ కుమ్మనపల్లి అట్లా వెళ్ళాలంటే తను సైకిల్ మీద తీసుకెళ్ళేవారు.
హుహు.
అప్పుడు మన ఆర్థిక పరిస్థితికి ఆటోలు ఇంతగా లేవు.
హ్మ్.
అప్పుడు రవాణా సౌకర్యం కూడా చాలా తక్కువగా ఉండేదన్నమాట.
లేదు.
ఎట్లకేలకు ఆ గ్రూపుల్లో రాణిస్తూ యాక్టివ్గా అన్ని విషయాల్లో పాల్గొంటూ అటు వ్యవస్థకి ఇటు నా ఫ్యామిలీకి నేను ఆర్థికంగా చాలా సపోర్టుగా చేసేదాన్ని.
సరే. మీరు హ్మ్.
ఆ తర్వాత పిల్లల్ని కూడా నాకు ఇష్టమైన స్కూళ్ళల్లో చదివించాను.
హుహు.
టెన్త్ వరకు ఇక్కడ చదివించాను. తర్వాత ఇంటర్ నిర్మల హృదయ, తర్వాత డిగ్రీ, పీజీ, బీఈడి మొత్తం సెయింట్ యాన్స్ అండ్ జాన్స్ రామంతపూరు అక్కడ చదివించాను.
హుహు.
తర్వాత నాకు ఫస్ట్ నుంచి పిల్లల్ని ఇందులో వేయాలనేది ఒక ఆలోచన. నేను జ్ఞానస్థానం ఇస్తానంటే లాన్సీ ఫాదర్ అన్నారు, ఇక్కడ ఏదో ఇంత దొరికిద్దని మీరు మతం తీసుకుంటున్నారు, అట్లా ఇవ్వమన్నారు.
హ్మ్.
అప్పుడు వలసల సిస్టర్ ఉండేవాళ్ళు. నేను ఆయన మతం ఇవ్వకపోయినప్పటికీ పిల్లల్ని రోజు గుడికి పంపేదాన్ని.
హ్మ్.
స్కూళ్ళల్లో అదే స్కూళ్ళల్లో చదివించారు. సరే సరే ఇది ఏంటంటే పడవేసిన రాయిని, ఇంకా డీప్గా వెళ్ళి చెప్పాలంటే పడవేసిన రాయిని ఆయన హస్తంతో తీసుకొని ఇంటికి మూలరాయిగా చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా లైఫ్లో, నా పిల్లల లైఫ్లో మంచి టర్నింగ్ అనమాట.
ఆ! ఆ!
నేను తీసుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఒక విలేజ్లో హిందువులు ఉన్నారనమాట. అక్క చెల్లెళ్ళే అన్నదమ్ములు చేసుకున్నారు.
హ్మ్. హుహు.
అయితే ఆ చెల్లెలకి పాప బాబు, అక్కకి ఒకటే కూతురు.
హుహు.
ఆమె ఏదో భర్త చనిపోయాడు, అత్త భార్యాభర్త గొడవపడి కూతురు ఇంటికి పోయింది.
హుహు.
అక్కమ్మ అక్కడికి వెళ్ళినాక వీళ్ళ అత్తగారు పోయింది.
హ్మ్.
హిందూస్లో ఏంటంటే ఇంక అది అంటు కింద కట్టేసి మీరు మా ఇంటికాడ ఉండకూడదు అని అంటే తను మనసు కష్టపెట్టుకుని చ పొలాల్లో గుండా వెళ్ళి మందు తెచ్చి తాగి చనిపోయింది.
హ్మ్. హుహు.
ఆహా, నా సొమ్ము తినడానికి అంటు లేదు కానీ నేనుంటే అంటు వచ్చిందా, కొడుకైనా కూతురైనా నాకు ఏమే కదా, నా సొమ్ము తినడానికి లేనప్పుడు నా నేనుంటే వచ్చిందా అనేసి ఆమె రోషానికి వెళ్ళి చనిపోయింది.
హ్మ్. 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 హుహు.
నాకెందుకో ఒక థాట్ వచ్చింది, ఆహా మనం బ్రతికుండగా అంటే మన సమస్యను మనమే డీల్ చేసాము, బట్ మనం పోయిన తర్వాత కూడా ఇది సమస్య అయితే మాకు ఇంకెవరు లేరు, అంకుల్తోనే మాకు ఎండ్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఎందుకో అది ఒక మనసుని చాలా పట్టేసింది అనమాట. ఆహా, ఇట్లుంటుందా, ఇంత డీప్గా ఉంటుందా హిందూ ఆచారం, అమ్మో ఇది రేపు మళ్ళీ మనకు సమస్య కాకూడదని ఇంకా నేనేం చేస్తా తనని ఆలోచింపజేశాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆర్థికంగా చాలా స్ట్రగుల్ అయ్యాను.
ఉమ్,
తర్వాత పిల్లలు పెళ్ళైనాక వెంట వెంటనే తెలిసి తెలవనేసి అప్పుడు చిన్న వయసులో చేసేవాళ్ళు.
ఉమ్,
తర్వాత మనం బయట సమాజం తెలవదు కాబట్టి ఎక్కువ జ్ఞానం లేదు.
ఉమ్,
వెంట వెంటనే త్రీ ఇయర్స్లో ఇద్దరు పాపలు పుట్టారు. ఇంక ఇద్దరు ఆడపిల్లలని కొంచెం దిగులుగా చాలా వీక్గా ఉండేదాన్ని.
ఉమ్,
తనకి అక్కాళ్ళు కర్ణాటక తీసుకెళ్లారు. సర్లే అక్కడ ఏదైనా నాలుగు ఎకరాల పొలం చేసుకుని బ్రతుకుదురుగాని అంటే మా రెండో అక్కలు శ్రీనోళ్ళ అమ్మాళ్ళు అంటే వెళ్ళాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ నేను ఉండలేకపోయా. నేను ఎందుకో పుట్టిన కాడ నుంచి ఇక్కడే ఉన్నాను, ఇంక బయటకు వెళ్ళలేదు కాబట్టి నేను ఎక్కడ ఉండలేకపోయా.
ఉమ్,
తర్వాత కొన్ని రోజులు ఈ పత్తి మిల్లుల్లో సంగారెడ్డి దగ్గర సదాశివపేట కూడా వెళ్ళాను. నేను అక్కడ కూడా చేయలేకపోయా.
ఉమ్.
మేము మళ్ళీ ఇటే వచ్చేసామన్నమాట.
ఇదంతా మ్యారేజ్ అయిన తర్వాత.
అయిన తర్వాత ఇక ఆ మధ్యలో కూడా చాలా ఇబ్బందులు పడ్డాము ఆర్థికంగా.
ఉమ్,
ఇంకా కర్ణాటక నుంచి వచ్చేటప్పుడు చిన్న మచ్చ వచ్చింది కంట్లో.
ఉమ్,
అదేంటో తెలవదు, కన్ను చూడనివ్వదు, నీరు కారటం.
ఉమ్,
ఎన్ని డబ్బులు అంటే అన్ని డబ్బులు అయిపోయినాయి. ఇంకా ఇరవై నాలుగు గంటల్లో ఒక నాలుగు గంటలు కూడా పడుకునే వాళ్ళం కాదు.
ఉమ్,
మానసికంగా ఆర్థికంగా అంత కుంగిపోయాం.
ఉమ్,
తర్వాత ఈ మత్తేస్తారు ఏం చేశాడు, ఎవరో చెప్పారంట తనకి,
ఉమ్,
దేవయ్య దేవయ్య చించుట్టు కాడ దేవయ్య,
ఈ అదే బాలశ్యామల డాడీ చెప్పారంట, దాసు పలానా ఊరు పోతే
ధర్మారావు ధర్మాబాద్.
ఉమ్,
ధర్మాబాద్ వెళ్తే బాగా చూస్తారంటే అక్కడికి వెళ్తే పది రూపాయలు ఎంత చిన్న బాటిల్ చీములాగా చిక్కగా ఉండింది.
ఉమ్,
అది మూడు బొట్లు వేస్తే పోయింది.
ఉమ్,
అయితే దానివల్ల త్రీ ఇయర్స్ సఫర్ అయ్యాం బాగా.
ఉమ్,
పాపం ఇంకా ఏమి పని చేయలేక ఆ నాన్న కూరగాయలు పెట్టేవాడు అయితే తల గుడ్డ కట్టుకుని కూరగాయలు కూడా అమ్ముకొచ్చాడు.
ఉమ్,
నిజంగా చెప్పాలంటే చచ్చి బతికాము మానసికంగా ఆర్థికంగా.
ఉమ్,
ఇంకెవ్వరు ఒక అమ్మగాన సంతానం తప్పితే ఎవరు ఇట్లా చూసి కానీ పలకరించి కానీ దగ్గరకు తీశారు కదా.
ఉమ్, ఉమ్,
ఏదేమైనా దేవుడి వైపు చూస్తూ నడిచాను, దేవుడు మాత్రం వదిలిపెట్టలేదు.
ఉమ్, ఉమ్,
అందుకే ఆయనకి కృతజ్ఞతగా ఆయన సాక్షిగా జీవించాలనేది నా లక్ష్యం.
ఉమ్,
పిల్లలకు కూడా నేను మతస్థులు మనలోనే ఇవ్వాలని చాలా ట్రై చేశాను.
ఉమ్,
హిందూస్ వస్తే కూడా నేను ఇవ్వాల, చాలా మ్యాచెస్ రిడ రిజెక్ట్ చేశాను.
ఉమ్,
అయితే శౌరి ప్రభాకరే ఉండే అప్పుడు అన్నారమ్మ పిల్లలకి ఏంటి రావట్లేదు అని అంటే, వస్తున్నాయి ఫాదర్ ఇట్లా హిందూస్కి వస్తున్నాయి, నేను ఇది కాలేదని అంటే, ఆలోచించాల్సింది మగపిల్లలు కాదు కదా, మళ్ళీ లేట్ అయితే ఇబ్బంది అని అంటే ఇక ఆ వైపు వెళ్ళాను.
ఉమ్, ఉమ్,
ఇద్దరు ఆ వైపే ఇచ్చాను. పెద్ద బాగా కష్టపడి చదివిచ్చాను ఇద్దరిని.
ఉమ్,
చిన్న అమ్మాయినేమో ఇంకా తను నర్సింగ్ తీసుకుంటానంటే నర్సింగ్ చేయించాను. ఈ చిన్న అమ్మాయి పెద్ద అమ్మాయినేమో బీఎస్సీ బీఈడి చేయించా, తర్వాత ఎంసీఏ చేయించా.
ఉమ్.
నన్ను చా ఇచ్చేదానిలాగానే ఉంచాడు కానీ దేవుడు చే చాసేదానిలాగా ఉంచాడు.
సో,
నా సపోర్టు నా గాడ్ ఫస్ట్, తర్వాత నా బిజినెస్.
ఉమ్, ఉమ్, ఓకే.
నేను వాళ్ళ మీద ఏంటి
బిజినెస్ అంటే ఏంటిది?
ఎల్ఐసి
ఎల్ఐసి ఎల్ఐసి పనికే ఎక్కువ వెళ్ళారు.
ఎల్ఐసి చేస్తారు. ఉహు.
పాపం రెండు కూలి చేసి బతికిచ్చాడు.
ఉమ్.
ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ మాత్రం నరకమే.
ఉమ్.
తను నాలుగు గంటలకి మూడు గంటలకి వెళ్ళి పని టైం వరకు ఒక కూలి చేసేవారు.
ఉమ్.
మళ్ళీ యాజ్ టీజ్గా కూలి టైంకి పోయి ఒక కూలి, అట్లా చేసి బతికిచ్చారు.
ఉహు.
ఇంకా ఆ తర్వాత నేను బయటికి వెళ్ళినాక ఈ ఆర్థికంగా నాకు ఈ హాసు, తర్వాత హ్యాస్ ద్వారా ఎల్ఐసి, అట్లా ఆర్థికంగా నాకు రెండు స్తంభాల్లాగా ఉపయోగపడినాయండి.
ఉహు.
ఎల్ఐసి అన్నయ్య ఇప్పుడు నాకు ఆయన DO కాదు, ఒక బ్రదర్.
బాగా సపోర్ట్. ఉహు.
నేను ఏది చేసినా తన సలహా లేకుండా ఈ రోజుకి చేయను.
ఉమ్.
ఏ ఏ పని చేసినా, ఒక వస్తువు కానీ ఈవెన్ ఒక బండి కొన్నా కూడా నేను ఆయన సలహా లేకుండా చేయను.
ఉమ్.
ఆయన పిల్లల పెళ్ళిళ్ళు కానీ, మా ఫ్యామిలీ సపోర్ట్ తక్కువ ఆ విషయాల్లో, నాకు ఆ సారు సపోర్ట్ బాగుండేది.
ఉమ్. ఓకే.
ఆయన సలహాతోనే నేను పనిచేస్తూ అప్పటికి ఇప్పటికి ఎప్పటికి కూడా.
ఉమ్. మీకు ఏమన్నా వల్ల ఏమైనా ఇబ్బంది అయిందా?
మాకు అసలు ఏ ఇబ్బంది ఉండదు. ఆ ఇద్దరిది ఒకటే మాట.
ఆ.
నేనేది చెప్తే అదే మాట, నే ఆమె ఏది చెప్తే నేను అదే.
ఉమ్. ఆమె ఏం చేయదు, మీరు అదే మాట.
కాకపోతే ఒకళ్ళ మాట ఒకళ్ళు అర్థం చేసుకుని ఏది కలతలు లేకోకుండా
ఉమ్. ఉమ్. సో మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ ఎప్పుడు రాలేదా?
ఎప్పుడు రాదు, ఎప్పుడు అసలు అస్సలు ఏం లేదు.
ఆ, ఆమె బయటికి వెళ్ళి పని చేయటం. ఉమ్. ఉమ్.
ఒకరిదొకరు మిస్ ఒక ఒక నిమిషం కనపడకపోతే ఎమ్మటే ఫోన్ చేస్తా.
ఉమ్.
భోజనం వెళ్ళింది పొద్దు సాయంత్రం ఆరు అవుతుంది ఒక్కోసారి, అప్పుడు మూడు సార్లు చేసేస్తా ఫోను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ దేవుడి దగ్గరికి వచ్చినాక మతం తీసుకున్నాక బాగా హ్యాపీ అయ్యాను. ఇద్దరు పెళ్ళిళ్ళు చేసినాక అల్లుళ్ళు ఇద్దరు మంచిగా దొరికారు, బాగా హ్యాపీగా ఫ్రీ అయిపోయి బాగా బాగా హ్యాపీ,
ఉమ్. మీరు రిలాక్స్ అయిపోయారు, ఫ్రీ అయిపోయారు, హ్యాపీ అన్నమాట. సో ఇప్పుడు మీ ఆల్మోస్ట్ రిటైర్ అయినట్టు, మీ బాధ్యతల నుంచి రిటైర్ అయిపోయారు, మీ హ్యాపీగా ఉన్నారు
అవును,
బాగా హ్యాపీ.
ఇప్పుడు. ఓకే.
ఒకరినొకళ్ళు అర్థం చేసుకొని ప్లాన్ ప్రకారం చేసుకునేవాళ్ళం ఏ పని అయినా. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, పిల్లల లైఫ్ కావచ్చు, ఏదైనా ఒక వస్తువు కొనేది కావచ్చు, ఇంట్లో ఏది చేసినా కూడా ప్లాన్ ప్రకారం.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇప్పుడు పది రూపాయలు వస్తే రెండు రూపాయలే ఖర్చు పెట్టేవాళ్ళం, ఎనిమిది రూపాయలు దాచిపెట్టుకొని వాళ్ళు పిల్లలు పిల్లలు రేపు రేపు అనే ఆలోచనలోనే నడిచాము.
ఉమ్.
మా ఫోకస్ అంతా అక్కడే ఉండేదన్నమాట.
ఉమ్.
కష్టాలు ఎక్కడో రావండి, మన ఆలోచన నుంచే వస్తాయి.
ఉమ్. ఉమ్.
మనం పది రూపాయలు చేసి ఇరవై రూపాయలు ఖర్చు పెడితే అక్కడే స్టార్ట్ అవుద్ది.
ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యింది.
ఇంకా ఎక్కడి నుంచో ఎవరి ద్వారానో రావు, అవి మన అపోహ.
ఉమ్. ఉమ్.
మనం సపోజ్ ఒక వంద రూపాయలు వచ్చినాయి అనుకోండి, ఆ రోజు అవసర నిమిత్తం ఒక పదిహేను ఒక ఇరవై రూపాయలు ఖర్చు పెట్టుకుని ఒక ఎనభై రూపాయలు దాచిపెట్టుకుంటే సమస్య లైఫ్లో ఎప్పటికీ రాదు. ఇప్పుడే కాదు ఎప్పటికీ రాదు. ఆర్థికంగా రాదు, మానసికంగా రాదు, అనారోగ్యపరంగా అసలు రాదు.
ఉమ్.
వచ్చినా కూడా అది మనల్ని ఆదుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. కాబట్టి మెయిన్ సమస్య వచ్చేదే ఆర్థికంగా మనిషి కుంగిపోవడానికి మెయిన్ కారణం.
ఓకే. ఉమ్. ఇప్పుడు మీరు ఏమన్నా సైలెంట్.
నేను ఫీల్డ్కి ఎక్కడికి వెళ్ళినా కూడా అందరికీ ఇదే చెప్తానండి. ఎందుకంటే పిల్లల్ని చూసి ముందు పిల్లలకి మంచి భవిష్యత్తునియండి, పిల్లల కోసం జీవించండి. ఎవరైనా తాగినా తిన్నా ఏదైనా ఎగస్ట్రా వాళ్ళు ఖర్చు పెడుతున్నారని నాకు అనిపిస్తే నేను అక్కడే ఖండిస్తాను. నేను ఒక ఏజెంట్గా పిల్లలు జనం మధ్యకి వెళ్ళాల. నేను ఒక యానిమేటర్గా జనం మధ్యకెళ్ళా, ఒక ఫ్యామిలీ మెంబర్గా వెళ్ళా, ఒక సిస్టర్గా వెళ్ళా, ఒక తల్లిగా వెళ్ళా, ఒక త వదినగా వెళ్ళా. అట్లా వా ఒక మగోళ్ళైనా ఆడోళ్ళైనా నేను అలాంటి సంబంధమే ఏర్పరచుకున్నాను.
హ్మ్.
ఈ రోజు కూడా నేను నాలుగు రోజులు వెళ్ళకపోతే ఫోన్లు చేసి గొడవ చేస్తారు, ఏ సమస్య వచ్చినా ఫోన్ చేసి పిలుస్తారు.
హ్మ్. హ్మ్.
నా సలహా ఏంటంటే దేవుడి మీద భారం వేయాలి.
హ్మ్.
ఫస్ట్ దేవుడిని దేవుడు ప్రిఫరెన్స్ ఇవ్వాలి. మనం చేసే ప్రతి పనిని నిజాయితీగా చేయాలి.
హ్మ్.
అని నన్ను దేవుడు ఒక దూతని నా వెంట ఉంటే నన్ను నడిపించాడండి.
హ్మ్.
నేను పంట వరకు బస్సు ఉండేది, పంటలో నాలుగు గ్రూపులు ఉండేవి.
హ్మ్. హ్మ్.
పంటలో నాలుగు గ్రూపులు చూసుకొని రాయకూరు వెళ్ళేదాన్ని, రాయకూరులో నాలుగు గ్రూపులు చూసుకొని సిద్ధాపూర్ వెళ్ళేదాన్ని. రాయకూరు సిద్ధాపూర్, సిద్ధాపూర్లో మూడు గ్రూపులు కలెక్షన్ చేసుకొని ఎత్తండి వెళ్ళేదాన్ని.
హ్మ్.
అంత పిచ్చి తుమ్మలు.
హ్మ్.
ఇప్పుడు పొలాల రేట్లు పెరిగి జానెడు స్థలం కూడా వదలటం లేదు. కానీ పొలిమేరలండి అక్కడ అప్పుడు నా మనకి రవాణా సౌకర్యం లేదు.
అవును.
ఇప్పుడు అన్ని రోడ్లు అయినాయి, అప్పుడు అసలు రోడ్డు లేవు.
అవును. హ్మ్.
ఆ గో ఆ సందును పడిపోయేదాన్ని.
హ్మ్.
నాకంటూ భయం కూడా తెలిసేది కాదు. మరి నన్ను దేవుడు అలా ప్రేరేపించారేమో తెలియదు కానీ అట్లా వెళ్ళేదాన్ని.
హ్మ్.
సాయంత్రం ఇంటికి వచ్చేసరికి అన్ని కవరు మంచం మీద వస్తే తను కౌంట్ చేసేవారు.
హ్మ్.
ఒక ఐదు వందల నోటు వంద రూపాయల్లో పెట్టినా ఇక తేడా వస్తే ఒంటి గంట దాకా లెక్కేసి కన్ఫ్యూజ్ అయ్యేవాడు అనమాట.
<chuckles> హ్మ్.
నేనైతే కొంచెం రిలాక్స్ అయ్యేదాన్ని, పగలంతా తిరిగి వచ్చేదాన్ని కాబట్టి నా పని సగం తను కూడా చేసేవారు.
హ్మ్. హ్మ్.
లేదు మనిషికి కొన్ని కొంత టైం వరకు మమ్మీ డాడీది, కొంత టైం అయిన తర్వాత హస్బెండ్ది, ఆడవాళ్ళకైతే హస్బెండ్, మగవాళ్ళకైతే వైఫ్ది.
హ్మ్. పేరెంట్స్ పెద్దోళ్ళ భయం ఉండదు. హ్మ్. హ్మ్.
అంటే భయం అని కాదు, ప్లానింగ్ చేసుకోవడానికి ఒక పద్ధతిగా బ్రతకడానికి ఒక వైఫ్ అండ్ హస్బెండ్.
హ్మ్. కంట్రోల్. హ్మ్. అవును.
తర్వాత ఒక స్టెప్కి వచ్చేసరికి పిల్లలు, వాళ్ళ ఆలోచనలు మనకు అవసరమే, వాళ్ళకు కూడా మనం కొంచెం లోబడాలి.
హ్మ్. అవును.
ఎందుకంటే
రాఘవరాణి గారు, దేవిదాస్ గారు, మీరు ఇద్దరూ నిజంగా ఈ తరం దంపతులకు ఒక ఆదర్శం. ప్రభువు మీ జీవితాల్లో చేసిన అద్భుతాలు, మీ పిల్లల భవిష్యత్తు కోసం మీ శ్రమ అన్నీ కలిసి దేవుని సాక్ష్యంగా నిలుస్తున్నాయి. ఈ చిన్న ఇంటర్వ్యూకి మీ విలువైన సమయమిచ్చినందుకు life is beautiful channel తరపున అభినందనలు. మీరు ఇంకా చాలా మందికి బ్లెస్సింగ్గా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.
కృతజ్ఞతలు.
thank you sir, thank you very much.
So.